హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో అయితే బనానా ఫెర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా అరటి కాయలు అన్నమాట. బాగా పండిపోయి ఇలా మాగిపోయాయి. ఇవి చాలా బాగా పనిచేస్తాయండి మనకు మొక్కలకి. ఇప్పుడు ఏం చేయాలన్నది అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవైతే ఒక 5 కాయలు ఉన్నాయి. మీరు ఇలా తొక్కతో సహా వేసేసుకోవచ్చు చూడండి. ఇలాగా ఈ పైన ఉన్న తొడి మొక్కటి తీయండి, సరిపోతుంది. 5 కాయలండి, చాలా బాగా మాగిపోయాయి. ఇదైతే మొక్కలకి అనేది సూపర్గా పనిచేస్తుంది ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది. చూడండి, వేసేసేయండి ఇలాగా. పచ్చిగా ఉన్నవి పండాయి కదా, అందుకే ఇలా ఉన్నాయి చూడండి. ఇది ఒకసారి చేత్తో ఇలా కదిపేయండి. ఇలా డైరెక్ట్ హ్యాండ్ పెట్టినా పర్లేదు, లేదంటే ఏదైనా గ్లౌజ్ అన్నా వేసుకోండి మీకు ఏమన్నా కొంచెం ఇబ్బంది అనిపిస్తే. ఏమి స్మెల్ అయితే ఏమి రాదు, చక్కగా బాగా మాగిపోయిన అరటిపండు స్మెల్ తప్ప ఏది ఉండదండి. చూసారా, ఇలా చేసేసుకుని ఇందులోకి ఒక 100 గ్రాములు బెల్లం అండి. ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం కలిసేలాగా కొంచెం సేపు ఒక 5-10 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో మొక్కలకి ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఇది. పూత పిందె దశలో ఉన్నప్పుడు పూత అది రాలిపోకుండా చాలా బాగా మనకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది అయితే హెల్ప్ చేస్తుందండి. కాయలు కూడా చాలా పెద్ద సైజు కాయలు కూడా వస్తాయి. నేను ఇది చాలా ఎప్పటి నుంచో యూస్ చేస్తూ ఉన్నాను. కొంచెం కింద పడింది, తీద్దాం. మొత్తం బెల్లం కరగాలన్నమాట. కొంచెం లిక్విడ్ అనేది బయటకు వస్తుంది చూడండి. కొంచెం కొంచెంగా బెల్లం కరుగుతున్నంతసేపు మీరు బెల్లం సరిపడగా వేసుకోవాలండి. నేను 5 అరటి పళ్ళకి 100 గ్రాముల వరకు బెల్లం వేసాను. బెల్లం ఎక్కువ ఉంటేనే చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఇది మనకి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది అయితే తయారవుతుందండి. ఒకవేళ బెల్లం తక్కువ అయితే గనక పైన అంతా బూజులాగా కట్టేస్తుంది అనమాట. మీరు అది కంపల్సరీ గుర్తు పెట్టుకోవాలి. ఇది మనం కలిపేసుకుని చూడండి, మొత్తం ఇదంతా కూడా తయారైపోయింది. ఇప్పుడు వెంటనే అయితే మనం వాడకూడదండి. ఇది ఒక వారం రోజులు మనం మూత పెట్టేసుకుని పక్కకు పెట్టుకోవాలి. మూత అంటే మరీ టైట్గా అయితే మూత పెట్టకూడదండి, కొంచెం గాలి ఆడుతూ ఉండాలి. వేరే ఏదైనా పెట్టుకోవచ్చు.
చూడండి, జస్ట్ ఇది నేను ఏదో టబ్బు మూత ఉంటే అది పెట్టి పక్కన పెడుతున్నాను. ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ రేపు మార్నింగ్ ఇలా మొత్తం ఒక స్టిక్ తీసుకుని స్టిక్ తోటి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మార్నింగ్కి మనకి కొంచెం ఇందులోంచి వాటర్ అయితే బయటకు వస్తుందన్నమాట. అలాగా ఉదయం సాయంత్రం కూడా ఒకే డైరెక్షన్లో మనం ఇలా కలుపుకోవాలి. అప్పుడే పైన మీకు ఎటువంటి బూజు కూడా కట్టకుండా ఉంటుంది. అలా వారం రోజులు అయితే మనం పక్కన పెట్టుకోవాలి. మీకు 1 వీక్ తర్వాత ఎలా ఉందన్నది అయితే ఇది చూపిస్తాను. ఇది చూడండి, ఈ డబ్బాలో ఉన్నదైతే నేను ఇంతకు ముందు చేసుకున్న ఫర్టిలైజర్ అనమాట, అయిపోవచ్చింది. ఇలా డబ్బాల్లో చేసి పెట్టేసుకుంటానండి. చూడండి, ఇలా లిక్విడ్ లాగైతే మనకి తయారైపోతుంది. ఇందులో వేసి చూపిస్తా. ఇదిగోండి, ఇలా చక్కగా లిక్విడ్లా తయారవుతుంది. హ్యాపీగా మొక్కలకైతే వాడేసుకోవచ్చండి. 10 లీటర్ల నీళ్లు తీసుకుంటే కనుక ఒక 5-6 స్పూన్లు చక్కగా, లేదంటే ఒక చిన్న టీ గ్లాసులో అయినా తీసుకున్న వాటర్లో కలిపేసి మొక్క మొదట్లో అయితే పొయ్యాలండి. అలా వేయడం వల్ల మొక్కలు పూత పింద దశలో ఉన్నప్పుడు చక్కగా అయితే పూత నిలబడి కాయలు దిగుబడి బాగా వస్తుందండి. ఇది అయిపోతుంది అని చెప్పేసి నేను మళ్ళీ వెంటనే ఇంకోటి అయితే చేసుకుంటున్నాను. కంటిన్యూస్గా గ్యాప్ అయితే ఉంచనండి. ఎప్పుడు బనానాస్ దొరికినా కూడా మాగిపోయినవి వెంటనే ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. దీనిపైన మూత కూడా మనం ఇలా పై పైన పెట్టాలండి, మరీ టైట్గా బిగించకూడదు. జస్ట్ ఇలా పెట్టుకుని ఉంచుకోవాలి అంతే. చూడండి, బెల్లం సరిపోయింది కాబట్టి నాకు చక్కగా లిక్విడ్ ఫర్టిలైజర్ లాగా తయారైంది. లేదంటే బూజు పైన కట్టేస్తుందండి, ఇలా తిక్కుగానే ఉండి బూజు కట్టేస్తుంది అనమాట. బెల్లం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈరోజుకు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.